Nandyal జిల్లా బనగానపల్లి నిరుద్యోగి ఇంట్లో షార్ట్ సర్క్యూట్, కాలిపోయిన ఒరిజినల్ సర్టిఫికెట్స్. డిఎస్సి తాజా ఫలితాల్లో ఎస్జిటిలో ఏడు వందల డెబ్బై మూడు ర్యాంకు సాధించిన మధు రెండు మూడు రోజుల్లో వెరిఫికేషన్ ఉండగా జరిగిన ఘటన. విద్యాశాఖ మంత్రి, స్థానిక మంత్రి తనకు సహాయ సహకారాలు చేయాలని ఆవేదన తెలిపారు. నిరుద్యోగి నంద్యాల జిల్లా అవుకు మండలం చర్లపల్లి గ్రామంలో మధు అనే ఓ నిరుద్యోగి ఇంట్లో షార్ట్ సర్క్యూట్ జరిగింది. ఈ ఘటనలో మధు అనే నిరుద్యోగి సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికెట్స్ కాలిపోవడం జరిగింది. రెండు మూడు రోజుల్లో డిఎస్సి వెరిఫికేషన్ ఉండడంతో నిరుద్యోగి ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. మధు తెలిపిన వివరాల మేరకు ఇంట్లో ప్రమాదవశాత్తు ఉదయం షార్ట్ సర్క్యూట్ ఘటన చోటు చేసుకుంది. తాజాగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన డిఎస్సిలో మధుకు ఎస్టీటీలో ఏడు వందల డెబ్బై మూడు ర్యాంకు రావడం జరిగిందని తెలిపారు. ఇక రెండు మూడు రోజుల్లో వెరిఫికేషన్ ఉన్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకోవడం జరిగిందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, స్థానిక మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తనకు సహాయం చేయాలని కోరుకోవడం జరిగింది.
అర్థ లేదు. హీట్ అయ్యి కాలిందో అర్థం అర్థ అయితే కాలింది.
వేలంతా కరిగి నాకు షార్టేజ్ అయింది. అది రోంత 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 అనుకున్నాను.
ఎట్టయినారా పిన్ని అది కింద?
ఒక్క నిమిషం సైలెంట్.
అక్కులు అక్కునే అక్కుగానే కలుపుతుంది. అది ఇది జాయింట్ అయ్యి కాలింది. జింక.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న.